హలో అండి, welcome back to my channel. ఇవాల్టి వీడియోలో చందువా చేపల ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాం. పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా పర్ఫెక్ట్ రుచితో ఎలా చేసుకోవాలనేది చూద్దాము. మీరు ఈ చందువా ఫిష్ ఫ్రైని చాలా రుచిగా బాగా కుదిరేలాగా చేయాలంటే ఇలా చేయండి. మరి లేట్ చేయడం ఎందుకు, ఈ చందువా ఫిష్ ఫ్రైని సింపుల్ అండ్ టేస్టీగా ఎలా చేసుకోవాలనేది చూద్దాము. ముందుగా చందువా చేపల్ని తీసుకొని ఫ్రై కోసం ఇలా ముక్కల్ని కట్ చేయించుకోండి. ఇక్కడ నేను ఈ ఫ్రై కోసం 1 కేజీ చందువా చేపల్ని తీసుకున్నాను. ఈ చేప ముక్కల్ని క్లీన్ చేయడం కోసం వాటర్తో నీట్గా ఒకసారి కడగండి. ఆ తర్వాత ఉప్పుని ఇంకా పసుపుని బాగా పట్టించి మళ్ళీ నీళ్ళతో కడిగారంటే చేపలోని నీచువాసన అంతా పోయి బాగా క్లీన్ అయిపోతాయి. ఇలా క్లీన్ చేసిన చేపలో ఉండే వాటర్ అన్నీ వంపేసి ముక్కల్ని తీసుకోండి. ఇప్పుడు ఈ చేప ముక్కల్ని మ్యారినేట్ చేయడం కోసం మసాలా ముద్దని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుందాము. దానికోసం ముందుగా కారం పొడిని తీసుకోండి. 3 టేబుల్ స్పూన్ కారపొడిని 1 కేజీ చందువా చేపల కోసం తీసుకున్నాను. మీరు స్పైస్ ఎక్కువగా తింటే ఇంకొంచెం కారం పొడిని ఎక్కువగా తీసుకోండి. తర్వాత మీ రుచికి సరిపడా ఉప్పుని తీసుకోండి. 1 టీ స్పూన్ ధనియాల పొడిని తీసుకోండి. హాఫ్ టీ స్పూన్ పసుపుని తీసుకోండి. పావు టీ స్పూన్ జీలకర్ర పొడిని తీసుకోండి. హాఫ్ టీ స్పూన్ గరం మసాలాని కూడా తీసుకోండి. ఆ తర్వాత ఫిష్ మసాలా పౌడర్ని 1 టీ స్పూన్ తీసుకోండి. 2 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ని వేసుకోండి. అలాగే చేప ముక్కలు పైకి క్రిస్పీగా రావడం కోసం 2 టేబుల్ స్పూన్ల కార్న్ఫ్లోర్ని వేసుకోండి. లేదంటే 2 టేబుల్ స్పూన్ల బియ్యం పిండిని వేసుకోండి. నేను 1 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ని, 1 టేబుల్ స్పూన్ బియ్యం పిండిని వేసుకున్నాను. ఇలా వేసుకున్న తర్వాత నిమ్మరసాన్ని వేసుకోండి. నిమ్మరసం వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఆ తర్వాత 1 టీ స్పూన్ ఆయిల్ని వేసుకొని కలుపుకోండి. తర్వాత కొన్ని వాటర్ని మాత్రమే తీసుకొని ఇలా పేస్ట్ లాగా కలపండి. ఈ పేస్ట్ని మరీ మెత్తగా లూజ్గా కాకుండా సెమీ సాఫ్ట్గా కలుపుకోండి. ఆ తర్వాత చేప ముక్కలన్నిటికీ పట్టించండి. చేప ముక్కలకి రెండు వైపులా ఈ పేస్ట్ని పట్టించండి. ఇలా అన్ని ముక్కలకి పట్టించి పెట్టుకోండి. ఈ చందువా చేపలు చాలా సాఫ్ట్గా ఉంటాయి. అలాగే చేపలు తడిగా ఉంటాయి కాబట్టి మనం మ్యారినేట్ చేయడం కోసం కలిపిన ఈ పేస్ట్ని లూజ్గా కాకుండా కొంచెం సెమీ సాఫ్ట్గా కలుపుకున్నామంటే చేపలకి పట్టించడానికి ఈజీగా ఉంటుంది. ఈ కేజీ చేప ముక్కలకి మనం కలిపిన మసాలా పేస్ట్ సరిగ్గా సరిపోయింది.
ఇలా మ్యారినేట్ చేసి పెట్టుకున్న చేప ముక్కల్ని 2 గంటల వరకు ఫ్రిడ్జ్లో పెట్టుకోండి. ఫ్రిడ్జ్ లేని వాళ్ళైతే బయట కూడా పెట్టుకోవచ్చు. 2 గంటలు టైం లేని వాళ్ళు కనీసం అరగంట అయినా ఇలా మ్యారినేట్ చేసుకొని పెట్టుకోండి. అరగంట తర్వాత వీటిని ఫ్రై చేసుకోండి. మనం ఇప్పుడు చేపలు ఫ్రై చేసుకోవడం కోసం మసాలా పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని చేప ముక్కలకు పట్టించి గంట తర్వాత ఈ ఫ్రైని చేసుకుంటున్నాము. కానీ ఇలా మసాలా పట్టించిన చేప ముక్కల్ని మనం ఎయిర్టైట్ బాక్స్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే 4-5 రోజుల వరకు అస్సలు పాడవకుండా ఉంటాయి. మనం ఎప్పుడు ఈ చేపల ఫ్రై చేసుకుందాం అనుకున్నా అరగంట ముందు ఫ్రిడ్జ్లో నుండి తీసి బయట పెట్టేసి అరగంట తర్వాత వాటిని ఫ్రై చేసుకొని తినేయొచ్చు. అస్సలు పాడవకుండా ఉంటాయి. మరి గంట సేపు మ్యారినేట్ చేసిన ఈ చేపల ఫ్రైని ఎలా చేసుకోవాలో చూద్దాము. మనం ఇక్కడ షాలో ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి ఇలా ఫ్లాట్గా ఉండే ప్యాన్ని తీసుకోండి. 3-4 టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ వేడైన తర్వాత ఇలా చేప ముక్కల్ని తీసుకోండి. ప్యాన్ పైన ఎన్నైతే చేప ముక్కలు ఫ్రీగా పడతాయో అన్ని మాత్రమే తీసుకోండి. మనం టర్న్ చేసుకోవడానికి ఈజీగా ఉండే విధంగా ఎన్నైతే సరిపోతాయో అన్ని తీసుకోండి. ఇలా తీసుకున్న తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. 2-3 నిమిషాల తర్వాత చేప ముక్కలన్నిటినీ టర్న్ చేసుకొని ఇంకో వైపు కూడా 2-3 నిమిషాల వరకు మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే చేప ముక్కలు పైకి కలర్ మారినట్టుగా కనిపిస్తాయి, కానీ లోపల ఉడకకుండా ఉంటాయి. అందుకే లో టు మీడియం ఫ్లేమ్లోనే నిదానంగా ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా టర్న్ చేసుకుంటూ రెండు వైపులా 2-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. ఇలా రెండు వైపులా బాగా ఫ్రై అయిన తర్వాత ఒక్కొక్కటిగా ఆయిల్ ఏమీ లేకుండా ప్లేట్లోకి సర్వ్ చేసుకోండి. ఇలా ఫస్ట్ బ్యాచ్ మనం తీసుకున్న చేప ముక్కలన్నీ ఫ్రై చేసుకొని ప్లేట్లోకి తీసుకొని ఆ తర్వాత సెకండ్ బ్యాచ్ కోసం మళ్ళీ 4 టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసుకొని ఆయిల్ వేడైన తర్వాత ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోకి చేసుకొని మళ్ళీ చేప ముక్కల్ని తీసుకోండి. ప్యాన్లో ఎన్నైతే పడతాయో ఫ్రీగా ఫ్రై చేసుకోవడానికి అన్ని మాత్రమే తీసుకోండి. తీసుకొని మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోండి. రెండు వైపులా టర్న్ చేసుకుంటూ 3-3 నిమిషాల వరకు ఫ్రై చేసుకోండి. అప్పుడు ఈ చందువా చేపలు ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇలా మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకున్నారంటే ఈ చందువా చేప ముక్కలు పైకి క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటాయి. ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ఫిష్ ఫ్రైని సర్వ్ చేసుకోండి. చల్లారాయి అంటే చాలా మెత్తగా అయిపోతాయి. అందుకే మీరు ఎప్పుడైతే తింటారో అప్పుడే ఫిష్ ఫ్రైని చేసుకొని సర్వ్ చేసుకోండి. ఇలా మీరు పర్ఫెక్ట్ రుచితో క్రిస్పీగా సాఫ్ట్గా ఉండే ఈ చేప ముక్కల్ని ట్రై చేయండి. మీకు ఎలా వచ్చిందనేది కమెంట్ చేయండి. మీకు నా రెసిపీ నచ్చినట్టయితే ఈ వీడియోకి లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్తో షేర్ చేయండి.
మరికొన్ని ఇలాంటి రెసిపీస్ నేను పోస్ట్ చేసినప్పుడు మీకు నోటిఫికేషన్ రావడం కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Thank you for watching.